శ్రీరాముని కళ్యాణం కమనీయం అనే నినాదంతో నల్గొండ పట్టణ కేంద్రంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో శ్రీరామ ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. దేవాలయ పూజారి మంగళగిరి ఉదయ్ కుమార్ ఆధ్వర్యంలో సీతారాముల కళ్యాణం కన్నుల పండుగగా జరిగింది.
శ్రీరాముని కళ్యాణం కమనీయం అనే నినాదంతో నల్గొండ పట్టణ కేంద్రంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో శ్రీరామ ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. దేవాలయ పూజారి మంగళగిరి ఉదయ్ కుమార్ ఆధ్వర్యంలో సీతారాముల కళ్యాణం కన్నుల పండుగగా జరిగింది. ఈ కళ్యాణ మహోత్సవానికి సుమారు 10,000 మంది వరకు హాజరై కళ్యాణాన్ని తిలకించారు. కళ్యాణ మహోత్సవం అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని దేవాలయ కమిటీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దశరథ, శ్రీధర్, తులసి, ప్రభాకర్, రాధిక, విజయలక్ష్మి, సువర్ణ, నరేందర్, భగత్, శోభ, ఆనంద్ రెడ్డి, సంజయ్, భక్తులు తదితరులు పాల్గొన్నారు. దేవాలయ పూజారి మంగళగిరి ఉదయ్ కుమార్ ఆధ్వర్యంలో సీతారాముల కళ్యాణం కన్నుల పండుగగా జరిగింది. ఈ కళ్యాణ మహోత్సవానికి సుమారు 10,000 మంది వరకు హాజరై కళ్యాణ మహోత్సవాన్ని తిలకించారు.
మధుజరిష్యే మధు వక్ష్యామి మధు వదిష్యామి మధుపతేం దేవేభ్య వాచముచ్చాసమ పుస్రో శేర్యా మనుష్య.
కుర్వంతు వాం మంగళ. సావధాన శుభముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన. శ్రీదేవి చ సరస్వతీ జగర్యా కళ్యత మండోదరే పాంచాలీకర సంవత్సరమనే సీతా సతీరోహిణి తారాసాగర మేఘన కులవతే దేవక్షుషారుంధతే కౌసల్యాది సమస్త పుణ్యవనితా కుర్వంతు వాం మంగళ. సావధాన శుభముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతన సావధాన. శ్రీకృష్ణ సదయాపరస్య పూరా దేవ.